మన ఉండే ఇల్లు మన జీవితాన్ని నిజంగా ప్రభావితం చేస్తుందా? ఎప్పుడైనా ఆలోచించారా? ఈ ప్రశ్నకు వేల ఏళ్ల క్రితమే సమాధానమిచ్చింది మన వాస్తుశాస్త్రం. అసలు మనకి, మన చుట్టూ ఉన్న ఈ పెద్ద విశ్వానికి మధ్య ఆ బంధాన్ని, ఆ సామరస్యాన్ని ఎలా క్రియేట్ చేస్తుందో ఈరోజు మనం తెలుసుకుందాం. సరే, మన ఇంటి దిక్కు మన తలరాతను మార్చగలదా అంటే ఇది కేవలం ఒక నమ్మకమా, లేకపోతే దీని వెనుక ఏదైనా సైన్సుందా? వాస్తుశాస్త్రమైతే దీనికి చాలా స్పష్టంగా అవును అనే చెప్తోంది. ఇంతకీ ఆ రహస్యమేంటో చూద్దాం పదండి. చాలామందికి వాస్తు అనగానే ఇంట్లో సామాన్లు ఎక్కడ పెట్టాలి, డెకరేషన్ ఎలా చెయ్యాలి, ఇలాంటివే గుర్తొస్తాయి. కానీ నిజానికి ఇది అంతకంటే చాలా చాలా లోతైన విషయం. మన చుట్టూ ఉన్న ఈ విశ్వంలో మన కంటికి కనిపించని ఎన్నో శక్తులుంటాయి కదా. ఆ శక్తులతో మన జీవితాన్ని కనెక్ట్ చేసే ఒక ప్రాచీన విజ్ఞానమే ఈ వాస్తుశాస్త్రం. ఇక వాస్తుశాస్త్రానికొస్తే అన్నింటికన్నా మూలమైన, ముఖ్యమైన అంశం ఏదైనా ఉందంటే అది సూర్యుడే. ఆలోచించండి, మన జీవితాలకే కాదు, ఈ భూమి మీద ఉన్న ప్రతి జీవికి ఆయనే కదా ఆధారం. మరి ఈ వాస్తుశాస్త్రం మొత్తం సూర్యుడు చుట్టూనే ఎలా అల్లబడిందో ఓసారి చూద్దాం. అసలు వాస్తుశాస్త్రం మొత్తం సారాంశాన్ని ఒక్క మాటలో చెప్పాలంటే ఇదిగో ఈ వాక్యం చూడండి. వాస్తుశాస్త్రం మొత్తం సూర్యకిరణాల మీద, ఆ కిరణాల కంటికి కనిపించని ప్రభావం మీద ఆధారపడి ఉంది. ఎంత సింపుల్గా ఉంది కదా! సూర్యుడి శక్తి లేకపోతే భూమి మీద జీవమే లేదు. అలాగే వాస్తుకు కూడా ఆయనే ఆధారం. అయితే వాస్తు కేవలం సూర్యశక్తి గురించే మాట్లాడదు, భూమి యొక్క అయస్కాంత శక్తిని కూడా పరిగణనలోకి తీసుకుంటుంది. అందుకే చూడండి, తూర్పు ఉత్తర దిశలకు అంత ప్రత్యేకమైన స్థానమిచ్చారు. తూర్పు దిశేమో సూర్యుణ్నుంచొచ్చే సోలార్ ఎనర్జీనిస్తే, ఉత్తర దిశేమో భూమికుండ మ్యాగ్నెటిక్ ఎనర్జీని ఆకర్షిస్తుంది. ఈ రెండూ కలిసినప్పుడు దాని ప్రభావం చాలా శక్తివంతంగా ఉంటుందన్నమాట. ఇంకో ఆసక్తికరమైన విషయం ఏంటంటే, వాస్తు కేవలం స్థలం గురించే కాదు, సమయం గురించి కూడా మాట్లాడుతుంది. అంటే ఒక రోజుని వేర్వేరు శక్తులున్న భాగాలుగా విభజిస్తుందన్నమాట. అసలిది ఎలా పనిచేస్తుందో ఇప్పుడు చూద్దాం. సూర్యుడి నుంచి మనకు ఏడు రంగుల కిరణాలొస్తాయి కదా, వాటినే సప్తదేవా అని పిలుస్తారు. వాస్తు ప్రకారం ఈ ఏడు కిరణాలు ఒక రోజుని ఏడు వేర్వేరు భాగాలుగా విడదీస్తాయి. ప్రతి భాగానికి దానికంటూ ఒక ప్రత్యేకమైన శక్తి, ఒక ప్రభావం ఉంటుందన్నమాట. ఒక్కసారి ఈ పట్టిక చూడండి, ఎంత అద్భుతంగా వివరించారో. రోజులోని ప్రతి కాలానికి దాన్ని పాలించే దేవతకు, ఇంకా మన పనుల మీద దాని ప్రభావానికి మధ్య ఉన్న సంబంధం ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది.
తెల్లవారుజామున బ్రహ్మముహూర్తం నుంచి మొదలుపెట్టి సాయంత్రం వరకు ప్రతి సమయానికి ఒక ప్రత్యేకమైన ప్రయోజనం ఉంది. ఇందులో ఓ ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. ఉదయం మూడు గంటల నుంచి నాలుగున్నర మధ్య, అంటే బ్రహ్మముహూర్తం అంటాం గదా, ఆ టైం పూజలకు ఎందుకంత పవిత్రమైనదంటారో తెలుసా? దానికి సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది. ఆ సమయంలో గాలిలో ఓజోన్ శాతం చాలా ఎక్కువగా ఉంటుందట. అది మన శరీరంలోని కణాలకు కొత్త శక్తినిస్తుంది. సరే, ఇప్పటిదాకా మనం సూర్యుడు, సమయం, ఈ సూత్రాల గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు కొంచెం ప్రాక్టికల్గా ఆలోచిద్దాం. ఇల్లు కట్టడానికి ముందు ఆ స్థలాన్ని, ఆ భూమిని ఎలా సిద్ధం చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇంటి నిర్మాణం మొదలుపెట్టే ముందు ఆ స్థలాన్ని పవిత్రం చేయడానికి మూడు ముఖ్యమైన పనులు చేస్తారు. మొదటిది, ఏవైనా నెగటివ్ శక్తులు ఉంటే వాటిని తొలగించడానికి ఒక ఆవుని ఆ స్థలంలో మేపుతారు. ఇక రెండోది, భూమి పూజ చేస్తారు. మూడోదిగా పవిత్రమైన మంత్రాలతో ఆ భూమిని శుద్ధి చేస్తారన్నమాట. అయితే ఈ భూమి పూజ సరైన ఫలితాన్ని ఇవ్వాలంటే కొన్ని నియమాలు, జాగ్రత్తలు తప్పకుండా పాటించాలి. ఉదాహరణకి, ఈ పూజను ఆ స్థలాలకి ఈశాన్య మూలలోనే చెయ్యాలి. అలాగే మంచి మాసంలో, అంటే వైశాఖం, శ్రావణం లాంటి నెలల్లో చెయ్యాలి. శని, ఆదివారాల్లో అస్సలు చెయ్యకూడదు. అంతేకాదు, ఇంట్లో గర్భవతులుగా ఉన్నప్పుడు లేదా నెలసరి సమయంలో కూడా ఈ కార్యక్రమం పెట్టుకోకూడదు. ఇలాంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. సరే, ఇక మనం చివరి భాగానికి వచ్చేశాం. అసలొక ఇంటి స్థలం చూసే దిక్కు, అంటే దాని ఫేసింగ్, అక్కడ నివసించేవారి అదృష్టాన్ని ఎలా ప్రభావితం చేస్తుందో ఓసారి చూద్దాం. తూర్పు ముఖంగా ఉన్న స్థలాల్ని చాలా చాలా మంచిదిగా భావిస్తారు. ఎందుకంటే ఉదయాన్నే వచ్చే సూర్యరశ్మి, ఆ సోలార్ ఎనర్జీ నేరుగా ఇంట్లోకొస్తుంది. అందుకే పండితులు, ప్రొఫెసర్లు, టీచర్ల లాంటి వాళ్లకు, అంటే చదువు, జ్ఞానంతో సంబంధమున్న వృత్తుల వాళ్లకి ఇది చాలా మంచిదట. ఇక ఉత్తరం వైపు ముఖమున్న ప్లాట్ల విషయానికొస్తే, ఇవి భూమి యొక్క మ్యాగ్నెటిక్ ఎనర్జీని ఎక్కువగా ఆకర్షిస్తాయి. అందుకే అధికారం, పరిపాలన లాంటి రంగాల్లో ఉన్న వాళ్లకు, అంటే గవర్నమెంట్ ఆఫీసర్లు, అడ్మినిస్ట్రేటర్లకు ఇది బాగా కలిసి వస్తుందని చెప్తారు. మరి పడమర ఫేసింగ్ ఉన్న స్థలాల సంగతేంటి? నివసించడానికి ఇవి యావరేజ్గా ఉన్న వ్యాపారాలకు మాత్రం చాలా మంచివే. ముఖ్యంగా సినిమా, పబ్లు, క్లబ్లు ఇలా ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్లో ఉన్నవాళ్లకు ఇది బాగా సూటవుతుంది. ఇక దక్షిణం ముఖంగా ఉన్న స్థలాల విషయానికొస్తే, సాధారణంగా ఉండటానికి దీన్ని యావరేజ్గా చూస్తారు. కానీ కొన్ని రకాల బిజినెస్లకు మాత్రం ఇది చాలా మంచిది. ఉదాహరణకు రెస్టారెంట్లు, ఫుడ్ ఇండస్ట్రీ లాంటి వ్యాపార సంస్థలకు దక్షిణం ఫేసింగ్ చాలా శుభప్రదం. అయితే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయముంది. ప్లాట్ ఫేసింగ్ ఏది అయినా సరే, ఇంటి ప్రధాన ద్వారం, అంటే మెయిన్ ఎంట్రన్స్ చాలా పవర్ఫుల్. ఎందుకంటే బయట నుంచి శక్తి అంతా లోపలికి వచ్చేది ఆ ద్వారం గుండానే. అందుకే అది ఆ కుటుంబం యొక్క బాగోగులతో నేరుగా ముడిపడి ఉంటుంది.
చూశారు కదా, వాస్తుశాస్త్రం మన జీవితాన్ని ప్రకృతితో సామరస్యంగా ఎలా మలుచుకోవాలో ఒక దారి చూపిస్తోంది. అయితే అసలు ప్రశ్న ఇక్కడ మొదలవుతుంది. ఈ సూత్రాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని చూస్తే ప్రస్తుతం మనముంటున్న ఇల్లు మన గురించి ఏం చెప్తోంది? అది మన వ్యక్తిత్వాన్ని, మన కలల్ని ప్రతిబింబిస్తోందా? ఒక్కసారి ఆలోచించండి. బహుశా మన ఇల్లు మనకే తెలియనే మన కథను చెబుతుందేమో.